రాయ్, పైగలు మంచినీళ్ళు పడరా.
ఆగు, ఈ పరిస్థితిలో నీళ్లు కాదు కదా, నువ్వే దిగలేవు. ఇటుకు తీసుకెళ్తా.
వద్దొద్దు, అదంతా కింద మందు కొడుతున్నారు, నువ్వు రాకూడదు.
ఏంట్రా నీళ్లు తీసుకొస్తారని పైకి వచ్చి?
అవునరా చిన్న, ఇవాళ వార్తల్లో మీరే హీరోలు అనుకుంటాను. పేపర్లో, రేడియోలో అన్నిట్లోనూ మీ గురించే ప్రచారం జరుగుతుంది.
అవును, తిడతం మొదలు పెడుతుంది, వెళ్ళిపోదాం పదరా.
ఇవాళ ఎన్ని బస్సులు పగలగొట్టావు బుజ్జి?
రెండు.
దానివల్ల ఎంత నష్టమో తెలుసా మీకు?
రేపు పేపర్లో లెక్కలతో సహా వేస్తారు, అప్పుడు కరెక్ట్ గా తెలుస్తుంది.
చెప్పడానికి సిగ్గులేదు మీకు? ఎంగిలి మెతుకులు తినే కుక్కు కూడా తనా పరా చూసి కరుస్తుంది, కానీ మీకు ఆ తేడా కూడా తెలియదు. డబ్బిస్తే ఎవరినైనా ఏదైనా చేస్తారు. మీలాంటి రౌడీల వల్లే దేశంలో కరువు కాటకాలు పెరిగిపోతున్నాయి. మిమ్మల్ని నిలబెట్టి నిలువులా కాల్చాలి.
చాలా ఎక్కువగా తిట్టేస్తున్నావు గంగా.
ఏడో మారా బుజ్జి, జాల పడతాను రారా.
ఆగండి, ఇవాళ ప్రభు తిండి పెడుతున్నాడు కదా అని అతను ఏం చెప్తే అది చేస్తున్నారు. మరి రేపు
ఏ ఊరికెళ్తున్నాడా?
కాదు, జైలుకి వెళ్తాడు. అప్పుడేం చేస్తారు? నీతిగా సంపాదిస్తే వచ్చే ఆనందాన్ని గురించి ఒక్కసారి ఆలోచి.
చిన్నవాళ్ళని ఏకాంతంగా పట్టుకుని మాకు ఎదురుగా మార్చాలని చూస్తున్నావా గంగా? మమ్మల్ని ఎడదీయాలని చూస్తున్నావా? అది కుదరదు, కుదరదంటే కుదరదు. నేను మీ పార్టీ. నేను ఎప్పటి నుంచో ప్రభుకి చెప్పాలనుకుంటున్నా, ఈ రాజకీయ నాయకులు రాక్షసుల కన్నా డేంజర్ అయిన వాళ్ళు. వాళ్ళు చెప్పి చంపుతారు, వీళ్ళు చెప్పకుండానే చంపుతారు.
సంఘం సమాజం గురించి ఆలోచించాల్సిన కర్మ ఆయనకేంటి?
సంఘం, సమాజం ఎందుకు ఆలోచించాలి వీటిని గురించి? ఏనాడైనా నా గురించి ఆలోచించాయా అవి? పుట్టినప్పటి నుంచి నేను ఆలోచించిందల్లా ఒక్కటే, ఆకలి. ఆ ఆకలిని తీర్చేది దౌర్జన్యం ఒక్కటే. నేనే రౌడీని కాకపోతే పట్టాలు లేకుండా ఇన్ని ఇల్లు ఈ పేటలో ఉండేవి కావు. ఈ పట్టణంలో బ్రతకడానికి పదంగులాల స్థలము దొరికేది కాదు. రావుడైనా ఈ సమాజంలో బ్రతకాలంటే రౌడీ కాక తప్పదు. పావుకైనా విషం లేకపోతే పచ్చగడ్డి మోపు కడతానికి ఉపయోగిస్తారు ఈ జనం. సంఘం, సమాజం.
తనని అనాథగా మార్చిన ఈ సంఘం పేరెత్తితే మండిపడిపోతాడు ప్రభు. ఆయనెవరు మార్చలేరు.
నేను మారుస్తాను, ఎందుకంటే మా ఇద్దరిది ఒకే జాతి.